Vemulawada పట్టణంలోని గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో శుక్రవారం భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకొని చిల్డ్రన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల మైదానంలో విద్యార్థులంతా కలిసి కేక్ కట్ చేయగా అనంతరం హ్యాపీ చిల్డ్రన్స్ డే పిక్టోగ్రామ్ని అందంగా రూపొందించి ఆకర్షణీయంగా నిలిచారు. ఈ సందర్భంగా దేశ నిర్మాణంలో పిల్లల పాత్ర ఎంతో కీలకమని విద్యార్థులకు తెలియజేయడమే లక్ష్యంగా ఎస్సే రైటింగ్, చిత్రలేఖన పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి పాఠశాల కరస్పాండెంట్ బోర ఉమా రమేష్ బహుమతులు అందజేసి అభినందించారు. పిల్లల్లో స్ఫూర్తి, ఉల్లాసం, సృజనాత్మకత పెంపొందించడంలో స్వీయ రచన, చిత్రలేఖనం వంటి కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ హరికిషన్, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు vemulawada పట్టణంలోని గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకొని పాఠశాల మైదానంలో కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా జరుపుకున్నాం. ఈ సందర్భంగా విద్యార్థులకు ఎస్సే రైటింగ్ నిర్వహించి మరియు చిత్రలేఖన కార్యక్రమాలు నిర్వహించి ఇందులో ఉత్తీర్ణులైన విద్యార్థులకు, ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేసి ఈ అకేషన్ యొక్క విశేషతను విద్యార్థులకు తెలియజేశాం. అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు.